విజయనగరం అయ్యకోనేరు వద్ద స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం నిర్వహించారు. కోనేరు చుట్టూ 5000 మందితో మానవహారం ఏర్పాటు చేశారు. మానవహారంలో విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, వర్తక వాణిజ్య సంస్థలు పాల్గొన్నాయి. మానవహారంలో పాల్గొన్న వారితో ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి ప్రతిజ్ఞ చేయించారు.
నిలిచిపోయే ఈవెంట్గా నిలుస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతావనిలోనే ఈ కార్యక్రమం ఇంత పెద్ద మానవహారం ఎక్కడ జరిగి ఉండదు. దీన్ని మనం డ్రోన్ షూటింగ్ కూడా చేయించి మనం స్వచ్ఛ భారత్ సైట్లో అప్లోడ్ చేసి మన విజయనగర కీర్తి పతాకను మరొకసారి భారతదేశానికి కూడా తెలియజెప్పే ప్రయత్నం చేద్దాం. ఇందులో భాగంగా అందరూ కూడా భాగస్వాములై మన విజయనగర ఇమేజ్ని మరింత పెంచాలని మీ అందరికీ కూడా, ఎందుకంటే ప్రజల భాగస్వామ్యం లేనిది ఏది సాధ్యం కాదు. మనం అందరం చేయి చేయి కలిపి ముందుకు వెళ్దాం. ఈ నగరాన్ని పరిశుభ్ర నగరంగా, ఎందుకంటే విశాఖపట్నం అనేది అది ఒక టౌన్, పట్నం, ఇది విశాఖ నగరం, ఎప్పుడో నగరం ఇది. కాబట్టి దీనికి మనం ఈ స్థాయిని పెంచే కార్యక్రమాలన్నీ మనం చేద్దాం. మీ అందరి సహకారం అవసరం.
ఈ కార్యక్రమం వాళ్ళు స్వయంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో కూడా పిల్లల్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేశాం. అయితే మనం చూస్తుంటే ఇంత పెద్ద మానవహారం, మనం మానవహారం ఎందుకు చేస్తున్నాం? చెయ్యి చెయ్యి కలిపి ప్రతిరోజు కూడా మనం మన ఇల్లే కాకుండా మన విజయనగరమే కాకుండా మొత్తం రాష్ట్రాన్ని కూడా పరిశుభ్రత చేయటానికి ఈ చెయ్యి అనేది మనం కలుపుతా ఉన్నాం. అలాగే మనం చూస్తుంటే ప్రతిరోజు మనం ఈ శుభ్రంగా ఉంచుకుంటే మనకి ఎన్నో ఇల్నెసెస్, డిజీజెస్ ఇటువంటి అన్నీ కూడా మనం బాగా తగ్గించవచ్చు. అలాగే మన ఎన్వైర్న్మెంట్ని చూస్తుంటే ప్లాస్టిక్స్తో నిండిపోయి ఎన్నో సమస్యలు మనం ఎదురిస్తూ వస్తున్నాం. అయితే ప్రత్యేకంగా ఫోకస్ అయితే మనం ప్లాస్టిక్ మీద పెట్టాలి. ఎందుకంటే ఒక ప్లాస్టిక్ కవర్ మనం పారేసామనుకోండి, అది 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాల వరకు అది డిసింటిగ్రేట్ అవ్వదు. అయితే ప్రత్యేకంగా మనం జాగ్రత్తలు తీసుకొని మన పర్యావరణాన్ని మనమే రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఇటువంటి మంచి